నమస్తే ఫ్రెండ్స్, ఫుట్బాల్ లెజెండ్ అయినటువంటి the goat Lionel Messi ఇండియాకి రావడం జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఫుట్బాల్ అనేటటువంటి క్రీడలో మెస్సీ అనే వ్యక్తి ఐకాన్ అని చెప్పవచ్చు. అంతటి దిగ్గజ శిఖరం ఇండియాకి రావడం విశేషం అని కూడా చెప్పవచ్చు. మెస్సీ అనేటటువంటి ఫుట్బాల్ దిగ్గజ శిఖరం ఏ దేశానికి వెళ్ళినా కానీ వరల్డ్ మీడియా మొత్తం అతన్ని కవర్ చేస్తూ న్యూస్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది. అంతటి గొప్ప ప్రభావవంతమైనటువంటి వ్యక్తి మెస్సీ. భారతదేశంలో ఉన్నటువంటి కలకత్తాలో ఫుట్బాల్ గ్రౌండ్కి మెస్సీ వస్తున్నాడని తెలిసి ఒక్కొక్కళ్ళు పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు వెచ్చించే టిక్కెట్ కొని ఆ యొక్క గ్రౌండ్లోకి అతని అభిమానులు వేలాది మంది చేరడం జరిగింది. మెస్సీ ఫుట్బాల్ గ్రౌండ్కి రావడం జరిగింది. పది నిమిషాల్లోనే అక్కడి నుండి వెళ్ళడం జరిగింది. మెస్సీని మేము పర్ఫెక్ట్గా చూడలేదని అక్కడున్నటువంటి అభిమానులు మొత్తం కోపంతో హద్దుమీరినటువంటి ఆవేశంతో ఫుట్బాల్ స్టేడియాన్ని ధ్వంసం చేయడం ప్రారంభించారు. అక్కడే ఉన్నటువంటి వరల్డ్ మీడియా ఈ న్యూస్ని ప్రపంచం మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాయి. అసలే ప్రపంచ దేశాలకు భారత్ అంటే ఈర్ష్య ద్వేషాలు ఎక్కువ. వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి ఈ సంఘటన యావత్తు భారతదేశం మొత్తానికి చెడ్డ పేరు తీసుకొస్తుంది. భారతదేశంలో ఏ మూలన జరిగింది అనేది చూడరు. మొత్తంగా భారతదేశానికి మాయని మచ్చగా వరల్డ్ మీడియా చూపిస్తోంది. మెస్సీ అనేటటువంటి పర్సన్ సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, మోస్ట్ ఫేమస్ పాపులర్ పర్సన్. ఈ భూమి మీద అంతటి గొప్ప వ్యక్తి భారత్కి వస్తున్నాడంటే ప్రపంచ మీడియా మొత్తం అతని వెంటే ఉంటుంది. ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలతో ప్రపంచ దేశాలు మొత్తం ఇండియాని ట్రోల్ చేస్తున్నారు. భారత్ ప్రజలకు సంయమనం, నీట్నెస్ ఉండదు అనే పేరు ఇదివరకే ఉంది. ఎవరో చేసిన దానికి యావత్ భారత్ మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది. ఈ నీచమైనటువంటి సంఘటన పట్ల వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ మరి పబ్లిక్గా మెస్సీని క్షమాపణలు కోరడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే నేను షాక్ అయ్యాను. నేను చాలా డిస్టర్బ్గా ఫీల్ అవుతున్నాను, చాలా చాలా బాధపడుతున్నాను. మెస్సీకి, ఫుట్బాల్ లవర్స్కి నా క్షమాపణలు అంటూ ట్వీట్ చేశారు మమతా బెనర్జీ. ఇలా జరగటానికి ప్రధానమైనటువంటి కారకులు ఎవరు? మేనేజ్మెంట్ ఆర్గనైజేషన్ పై వెంటనే దర్యాప్తు చేయాలని ఆదేశించడం కూడా జరిగింది. మన అదృష్టం ఏంటంటే తొక్కిసలాట జరగలేదు. అది మనం అదృష్టంగా భావించాలి. అదే తొక్కిసలాట జరిగి ప్రాణ నష్టం జరిగి ఉంటే మన దేశం పరువు ప్రతిష్ట మంటగలిసిపోయేది. మొత్తంగా మనం చెప్పాలంటే వెస్ట్ బెంగాల్ పోలీస్ సిబ్బంది, ఆ గ్రౌండ్ వద్ద సెక్యూరిటీ సిబ్బంది, ఆర్గనైజేషన్ టీం మొత్తం ఫెయిల్ అయ్యింది అని చెప్పవచ్చు.
సరైన సెక్యూరిటీ, సక్రమమైనటువంటి ఆర్గనైజేషన్ లేదు. అందుకే మెస్సీ సెక్యూరిటీ సిబ్బంది గమనించి వెంటనే మెస్సీని వెనక్కి తీసుకెళ్లడం జరిగింది. నిజంగా మనము చెప్పాలంటే ఇది సిగ్గుచేటు. ఇలాంటి నిర్లక్ష్య వైఖరి వల్ల భారతదేశం పరువు పోతుంది. ఇలాంటి చిల్లర చేష్టలు చేసే వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఇలాంటి అనాలోచిత కార్యక్రమాలు మరలా మరలా జరగకుండా చూడాలి. పటిష్టమైనటువంటి పవర్ఫుల్ కలిగినటువంటి భారతదేశాన్ని నిలపాలని కోరుతున్నా. జై హింద్, జై జవాన్, జై కిసాన్.